హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Surya old age home. ఇవాళ మన ఆశ్రమంలో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ జీరా రైస్ చేశామండి. నిన్న ఈవినింగ్ స్నాక్స్తో పాటు ఒక క్లిప్ యాడ్ చేసాం కదండి, కొంచెం వర్క్లో ఉండి వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయినాం. తనకంటిపల్లి గ్రామానికి చెందిన అక్క ప్రమీల అక్క నిన్న మన ఆశ్రమాన్ని విజిట్ చేశారండి. నిన్న ఈవినింగ్ తాత వాళ్ళ కోసం, అవ్వ కోసం బట్టలు తీసుకొని వచ్చారు. అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అక్క వాళ్ళు ఇప్పుడైతే ముదిగుబ్బలో ఉంటున్నారు. అక్క వాళ్ళకి నిజంగా చాలా thanks అండి, ఇంత మంచి మనసుతో ముందుకు వచ్చి మన ఆశ్రమానికి హెల్ప్ చేసినందుకు. అక్క వాళ్ళ ఫ్యామిలీ ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మన అవ్వతాతలు మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అలాగే ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి chicken masala rice, white rice, మజ్జిగ, మీల్ మేకర్ కర్రీ అండి. ఇవి ఇవాళ మన ఆశ్రమంలో మధ్యాహ్నం భోజనాలండి. మీరేం తిన్నారో ఇవాళ మధ్యాహ్నం కమెంట్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you.